మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన దివ్యమైన నామంలో మీ అందరికీ శుభములు, దైవాశిస్సులు. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని, బాగున్నారని మనసారా కోరుకుంటూ ఆశిస్తూ మీ కొరకు తప్పక నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు ఏర్పాటు చేసిన దేవుని వాక్యము చూద్దామా? యోహాను సువార్త ఒకటవ అధ్యాయము యాభైవ వచనము. వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. హల్లెలూయా. దేవుని బిడ్డ, ఈ వాక్యం వింటున్న నీవు ఇంతవరకు జీవితంలో చూసినటువంటి కార్యాలు వేరు, ఇక మీదట నువ్వు చూడబోయే కార్యాలు వేరు. ఇప్పటిదాకా నీ జీవితంలో జరిగిన అద్భుతాలు వేరు, ఇక మీదట దేవుడు నీ జీవితంలో చేయబోతున్న అద్భుతాలు వేరు. ఇంతవరకు నువ్వు జీవితంలో ఎన్నో మేలులు పొందుకున్నావు, కానీ ఇక మీదట నువ్వు పొందుకోబోయే మేలు ఇప్పటి వరకు నువ్వు పొందుకున్న మేలు కంటే ఎంతో శ్రేష్టమైనటువంటి మేలుని నీవు పొందుకోబోతున్నావు, నీవు అనుభవించబోతున్నావు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభువు ఈరోజు నిన్ను ఈ విషయం ద్వారా బలపరుస్తున్నాడు. మరి అది పొందుకోవాలి అంటే నువ్వు ఎలా ఉండాలి? నువ్వు దేవుని చిత్తంలో ఉండాలి, దేవుని వాక్యంలో ఉండాలి, వాక్యమును ఆధారం చేసుకుని ఉండాలి, ప్రార్థనని ఆధారం చేసుకుని ఉండాలి. ఇంతవరకు నీ జీవితంలో పొందుకున్న మేలు వేరు, ఇక మీదట నువ్వు పొందుకోబోయేది వేరు. పొందుకున్న తర్వాత ఎలా ఉండాలి? పొందుకున్న తర్వాత ప్రభువు చేయి పట్టుకొని నడవాలి. దేవునికి స్తోత్రం. నమ్మండి, విశ్వసించండి, ప్రభు మీ జీవితంలో ఏదో గొప్ప కార్యం చేయబోతున్నాడు. నమ్మిన వారు, విశ్వసించిన వారు నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. మేము నమ్ముచున్నాం ప్రభువా, ఇంతవరకు మా జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో గొప్ప కార్యాలు జరిగాయి. కానీ ఇక మీదట మా జీవితంలో మీరు చేయబోతున్న ఆ గొప్ప కార్యము ఇంతవరకు జరిగిన కార్యము కంటే ఎంతో శ్రేష్టమైనటువంటి గొప్ప కార్యము ఏదో జరిగించబోతున్నారు. అందును బట్టి మీకు నిండు కృతజ్ఞతలు, మీకు వేలాది వందనాలు, వేలాది స్తుతులు, స్తోత్రాలు.
ఎవరెవరైతే ఈ వాక్యం వింటూ ఆత్మీయంగా బలపడుతున్నారో వారిని, వారి కుటుంబాలను తండ్రి ఆత్మీయతలోను విశ్వాసంలోను గొప్ప స్థితిలో నిలువబెట్టి మీ బిడ్డలకు మీరు చేసిన వాగ్దానమును నెరవేర్చి నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించి ఈ రోజంతా తోడుగా ఉండి నడిపించి బలపరచమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. దేవుడు మీ అందరినీ చల్లగా దీవించి ఈ రోజంతా ఆశీర్వదించునుగాక. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను అనేక మందికి షేర్ చేసి అనేక మందిని ఆత్మీయంగా బలపరచండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్న eight one zero six double zero eight one double six అనే ఈ నంబర్కి ఫోన్ చేసి మీ ప్రార్థన అవసరతలను తెలియజెప్పండి. God bless you. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.